ప్రియమైన మిత్రులారా, మీ ప్రార్థన అవసరతలు కామెంట్స్ రూపంలో మాకు తెలియపరచండి. తప్పక మీ కొరకు ప్రార్థిస్తాము. మీ ముందున్న సవాళ్లకు పరిష్కారం లేకపోతే, అంతా అయిపోయింది, మరణమే శరణ్యంగా కనిపిస్తే నీవైతే ఏం ఆలోచిస్తావు? బైబిల్ గ్రంథంలోని హాగరును ఒక స్త్రీ తన కుమారుడైన ఇష్మాయేలుతో కలిసి అరణ్య మార్గమున ప్రయాణిస్తూ ఉన్నారు. వారి దగ్గర ఉన్న ఆహారము, నీళ్లు అయిపోయాయి. ఆ చిన్నపిల్లవాడు ఆకలి నీరసంతో చనిపోయే స్థితికి చేరాడు. తల్లి అయిన హాగరుకు అంత విపత్కర పరిస్థితుల్లో ఏమి చేయాలో అర్థం కాక, తన కుమారుని చావు చూడలేక దూరంగా కూర్చొని పెద్దగా ఏడుస్తూ ఉంది. అప్పుడు దేవుని దూత హాగరుతో, హాగరు, నీవు భయపడవద్దు. దేవుడు నీ కుమారుని స్వరము విన్నాడు. అతన్ని గొప్ప జనముగా చేయబోతున్నాడు అని చెప్పింది. వెంటనే దేవుడు హాగరు యొక్క కన్నులు తెరిచినందున తన ప్రక్కనే ఉన్న నీళ్ల ప్రవాహాన్ని చూచి తన కుమారుడికి ఆ నీళ్లను త్రాగించింది. వారు ఆశీర్వదింపబడ్డారు. మన జీవితాల్లో కూడా అనేక సార్లు పరిష్కారం మన కళ్ళ ముందు ఉన్నప్పటికీ మనం చూడలేకపోతూ ఉంటాం. మన ప్రతి సమస్యకు పరిష్కారము దేవుణ్ణి ఆశ్రయించటమే. ప్రార్థన. ప్రియమైన ప్రభువా, తన కళ్ళతో ఈ లోకాన్ని చూస్తూ ఉన్నప్పటికీ తన సమస్యలో తన ముందు ఉన్న పరిష్కారాన్ని కనుగొనలేక తల్లడిల్లిపోయిన హాగరుకు మీరు తోడుగా ఉన్నారు. మీరు ఆశీర్వదించారు. ఈ మాటలు వింటున్న ప్రతి ఒక్కరిని మీరు జ్ఞాపకం చేసుకోండి. వారి యొక్క ప్రతి సమస్యలో, ప్రతి పరిస్థితుల్లో మీరు తోడుగా ఉండండి. విపత్కర పరిస్థితుల్లో మేమందరం ఎలా ప్రవర్తించాలో మాకు నేర్పించండి. మమ్మల్ని ఆశీర్వదించమని యేసుక్రీస్తు వారి పరిశుద్ధ నామములో ఈ ప్రార్థన అడుగుచున్నాము తండ్రి. ఆమేన్. God bless you all.